నువ్వు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నావు నాన్న? నువ్వెవరితో ఆడుకోవాలనుకుంటున్నావు? నువ్వు ఎవరిని అడిగి ఆ పని చేసావు? ఎవరితో ఉండాలనుకుంటున్నావు? లేదు, ఎవరిని కలవాలనుకుంటున్నావు? సో ఇలా ఎవరిని, ఎవరితో ఇలాంటివి మనము ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలి అంటే ఒక మెయిన్ వర్డ్ ఉంటుంది. అది ఏంటి అంటే హూమ్. ఓకేనా అండి? సో ఈ హూమ్ని బేస్ చేసుకుని ఇప్పుడు మనము సెంటెన్సెస్ని ఫామ్ చేద్దాం. నువ్వు ఎవరిని అడిగి ఆ పని చేసావు అంటే "Whom did you ask before doing that?" అని. Whom did you ask before doing that? Okay. ఎవరితో ఆడుకోవాలనుకుంటున్నావు అంటే "Whom do you want to play with?" అని అర్థం వస్తుంది. ఎవరిని కలవాలనుకుంటున్నావు అంటే "Whom do you want to meet?" అంటాము. ఎవరితో మాట్లాడాలనుకుంటున్నావు అంటే "Whom do you want to talk with?" అంటాము. ఓకేనా అండి? సో నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.